మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే, ఈరోజు మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మేషరాశి వారి పరిస్థితి ఈ సెప్టెంబర్ మాసం ఎలా ఉండబోతుంది? మనకి సెప్టెంబర్లోనే చంద్రగ్రహణం ఉంది, అలాగే మేషరాశి వారు ఏలినాటి శనిలో ఉన్నారు. ఓవరాల్గా ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వాళ్ళకి సెప్టెంబర్లో ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని మనం చెప్పే ముందు గ్రహ సంచారం కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. గ్రహ సంచారంలో ముఖ్యంగా మీనరాశిలో శని వక్రగతిలో ఉండటం, అలానే రాహు కుంభరాశిలో ఉండటం, కేతు వచ్చేటప్పటికల్లా సింహరాశిలో, గురువు మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కొన్ని గ్రహాలు మారుతూ ఉన్నాయి. శుక్రుడు వచ్చేటప్పటికల్లా కర్కాటకం నుంచి కర్కాటకంలో కొన్ని రోజుల పాటు ఉండటం, అలానే సింహరాశిలో సంచారం చేయటం, అలానే కేతు శుక్రుల యొక్క కలయిక, రవి బుధులు కూడా సింహరాశిలో ఉండి మళ్ళీ కన్యారాశిలోకి సంచారం చేయటం, కుజుడు వచ్చేటప్పటికల్లా కుజగ్రహం కూడా కన్యారాశిలో ఉన్నది కాస్త మళ్ళీ తులారాశిలో సంచారం చేయటం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒక 4-5 గ్రహాలు మినహా మిగతా గ్రహాలు ఇమీడియట్గా మారే అవకాశాలనే ఉన్నాయి ఇక్కడ. అంటే వాళ్ళ యొక్క పీరియడ్ ఆఫ్ టైంలో మారిపోతాయని అర్థం. అయితే ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటే ఇక్కడ గ్రహణం కూడా ఏర్పడింది, అంటే లూనార్ ఎక్లిప్స్ అనేది ఏర్పడింది 8వ తారీఖు. అయితే ఇక్కడ ఈ గ్రహణ ప్రభావం ఏంటంటే పూర్వాభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో ఉంటుంది ఈ గ్రహణం అనేది. అయితే మనం గ్రహణాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని చెప్పేటట్టయితే జాతకపరంగా ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో మేషరాశి వాళ్ళకి ముందు ముఖ్యంగా శని వక్రగతిలో ఉన్నాడు. శని వక్రగతిలో ఉండటం వల్ల ఏంటంటే ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు తొలగే అవకాశం అనేది మేషరాశి వాళ్ళకు ఉంటుంది. శని ఆయుష్కారకుడు కాబట్టి అందులో వ్యయస్థానంలో శని వక్రగతిలో ఉండటం వల్ల కొంచెం ఆయు ప్రమాణం విషయంలో కానీ ఆరోగ్యపరంగా కానీ కొద్దిగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే లాభంలో రాహు ఉన్నాడు. లాభంలో రాహువు కూడా మంచివాడే. అంటే విదేశాలకు వెళ్ళటం ఒకటి, ప్రయాణాలు చేయటం ఒకటి, అన్ని చోట్లకి తిరగటం ఒకటి, ప్రతి చోట నుంచి మనం వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి శని వక్రగతి పొందింది అని అంటే దానికి ఏమిటి అని అంటే దానికి సూచన ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే దశమాధిపతి లాభాధిపతి కలిసి లాభాధిపతి దశమాధిపతి ఇక్కడ ఏమయ్యారంటే శని అయ్యాడు. శని వ్యయస్థానంలో ఉన్నాడు. అది వక్రగతిలో ఉండటం వల్ల ఆరోగ్యం అనేది గతం కంటే ఇప్పుడు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రాహు బాగున్నాడు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే ఫలితాలు మాత్రమే, జన్మజాతకానికి సంబంధించిన ఫలితాలు కావు. మన ప్రేక్షకులందరూ వీక్షకులందరూ గుర్తుపెట్టుకోవాలి. అయితే మేషరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా రాస్యాధిపతి అయిన కుజుడు ఎక్కడున్నాడు అంటే షష్టమంలో ఉంటాడు, ద్వితీయార్థంలో, అంటే ప్రథమార్థంలో. ద్వితీయార్థంలో వచ్చేటప్పటికల్లా సప్తమానికి వెళ్ళిపోతాడు.
అంటే రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు ఎక్కడైతే షష్టమంలో ఉన్నప్పుడు బాగుంటాడు. ఇప్పుడు సెప్టెంబర్ 15వ తారీఖు వరకు అనుకోండి, ప్రథమార్థంలో అనుకూలంగా ఉండి కోర్టు సమస్యలు, తర్వాత రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ, తర్వాత మెడికల్ కంపెనీ వాళ్ళకి కానీ, కెమికల్ కంపెనీ వాళ్ళందరికీ అనుకూలంగా ఉంటుంది. అలానే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత కూడా బాగుంటుంది. అలానే ద్వితీయార్థంలోకి రాగానే వెంబట ఏమవుతుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో చిన్న చిన్న సమస్యలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ సమస్యలు రాకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అది కుజుడి యొక్క ప్రభావం. తర్వాత మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే ఇక్కడ ద్వితీయాధిపతి అలానే సప్తమాధిపతి అయిన శుక్రుడు చతుర్థ పంచమాల్లో తిరుగుతున్నాడు. ఇక్కడ చతుర్థ పంచమాల్లో వెళ్ళటం వల్ల చతుర్థము పంచము మంచిదే. 1 2 4 5 8 9 11 స్థానాల్లో శుక్రుడు మంచివాడని గోచారం చెబుతుంది ఇక్కడ. అప్పుడు శుక్రుడు ఏం చేస్తాడు? లగ్జరీ లైఫ్ని ఇస్తాడు. అంటే వీళ్ళకి శుభ కార్యక్రమాల నిర్వహణ, వివాహాల్లో ముందుకు వెళ్ళటం, అదే అలానే మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి అబ్బాయి రావచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే వాహనాలు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో శుక్రగ్రహం 100% బాగుంది, వెరీ క్లియర్ అది. అలానే ఇక్కడ రాహు బాగున్నాడు. దాని తర్వాత మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లయితే గురువు తృతీయంలో గురువు మంచివాడా లేదా అని అంటే తృతీయంలో గురువు మధ్య రకమైన ఫలితాన్నే ఇస్తాడు. ఏమిటి మధ్య రకమైన ఫలితాన్ని చూసుకునేటట్లయితే మేషరాశి వాళ్ళకి ఏంటంటే వ్యయాధిపతి దశమాధిపతి అయిన గురువు తృతీయంలో ఉండటం వల్ల పొదుపు పాటించాలి. అంటే ఫైనాన్షియల్ పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే వచ్చింది కదా అని డబ్బులు ఖర్చు చేయటం కాదు. ఇప్పుడు మన వాళ్ళందరికీ ఏమిటంటే డబ్బు ఎక్కడ ఖర్చు చేయాలో తెలియదు. కారణం ఏంటంటే డబ్బు మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. ఆ మంచి చేసే చోట మనం ఖర్చు పెట్టకుండా వేరే వాటిలో ఖర్చు పెడుతుంటాం. అది అసలు మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ఇక్కడ. తృతీయంలో గురువు ఉండటం వల్ల మంచి విషయాలకు డబ్బు ఖర్చు పెట్టండి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్నా వచ్చేది వస్తుంది, కానీ డిక్రీజ్ అయ్యేది డిక్రీజ్ అవుతూ ఉంటుంది, తగ్గిపోయే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అందువల్ల గురువు కొంచెం దోషం అనేది కనపడుతూ ఉంది. అలానే మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్లయితే బుధుడు ఉన్నాడు. బుధుడు వచ్చేటప్పటికల్లా తృతీయాధిపతి షష్టమాధిపతి బుధుడు చతుర్థ పంచమాల్లో ఉంటాడు. ఈ చతుర్థ పంచమాల్లో ఉంటాడు. రవి బుధుల యొక్క కలయిక కూడా కన్యారాశిలో కలిసింది. అందువల్ల ఇక్కడ బుధుడిని మనం చూసుకుంటే వ్యాపారరీత్యా అనుకూలంగా ఉంటుంది, బిజినెస్ పరంగా ఉంటుంది, ప్రణాళికాబద్ధంగా వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటాయి. ఎందుకంటే ఈ బుధగ్రహం వచ్చే తృతీయాధిపతి షష్టమాధిపతి అయ్యి మనకి చతుర్థం నుంచి వెళ్ళిపోయి పంచమ షష్టమాల్లో ఉన్నాడు. షష్టమంలో ఉంటే మంచిది, ద్వితీయార్థంలో మంచివాడు.
ప్రథమార్థంలో బుధుడు మంచి. ప్రథమార్థంలో ఏ వ్యాపారం చేయకూడదు. ద్వితీయార్థంలో వ్యాపారం చేస్తే చాలా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే రవిగ్రహం, రవి ఏమయ్యాడు? రవి బుధుల యొక్క కలయిక కూడా సింహరాశిలో ఉన్నాడు, అలానే కన్యారాశిలో ఉన్నాడు. కన్యారాశిలో ఉన్నప్పుడు రవిగ్రహం అనుకూలంగా, ఉద్యోగపరంగా ద్వితీయార్థంలో బాగుంటుంది. అంటే ఎక్కువగా ప్రథమార్థం కంటే సెప్టెంబర్ మాసంలో ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది వీళ్ళందరికీ కూడా. అంటే ఈ గ్రహాలన్నీ మనం చూసుకునేటట్లయితే చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలానే కేతుగ్రహం అనేది ఏంటంటే పంచమంలోనే ఉంటాడు. సంతానపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. గురుగ్రహం యొక్క ప్రభావం వల్ల విద్యార్థులు వేరే వ్యాపకాలన్నీ పెట్టుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ కుంభరాశిలోనే గ్రహణం అనేది వస్తుంది. అందువల్ల కొంచెం కుంభరాశి వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. కానీ మేషరాశి వాళ్ళకి కొన్ని గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళాలి. అయితే సెప్టెంబర్ మాసంలో మటుకు మేషరాశి వాళ్ళకి ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మంచిది. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది.
గురుగారు, విశేషంగా ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగా కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
దైవారాధన అంటే వీళ్ళకి ముఖ్యంగా కుజుడి యొక్క దోషాన్ని పరిహారం చేసుకోవాలి. అంగారకాయ విద్మే శక్తిహస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలానే సూర్య నమస్కారాలు చేసుకోవటం, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలి. అలానే ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకుంటే చాలా మంచిది. ఇంకా వీలైతే వీళ్ళు తప్పకుండా శనగలు దానం చేయటం, శనగలుతో చేసిన ఏదైనా సరే గుగ్గిళ్ళు లాంటివి ఉంటాయి, ఆ వంటకాన్ని ప్రధాన అర్చకులకు ఇచ్చి భక్తులందరికీ పంచితే కూడా చాలా మంచిది. అలా విద్యార్థులకు ముఖ్యంగా సూచన ఏంటంటే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణం చేయాలి. పిల్లలు పారాయణం చేయని వ్యక్తులు పెద్దవాళ్ళు పారాయణం చేస్తే చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి.
ఓవరాల్గా ఈ సెప్టెంబర్ మాసం మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.